నమస్తే, welcome to Fatafat forty. నేను షీలా. రష్యా అధ్యక్షుడి నోట శాంతి మాట, అమెరికాలో ఎన్నికల యుద్ధం, నైజీరియాలో మరో దారుణం. ఇలాంటి న్యూస్ అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. రెండున్నరేళ్లుగా ఎడతెరిపి లేని దాడులతో యుక్రెయిన్ ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న రష్యా తాజాగా శాంతి చర్చల ప్రస్తావన తెచ్చింది. భారత్, చైనా, బ్రెజిల్ దేశాలు మాస్కో, కీవ్ మధ్య శాంతి చర్చలకు మధ్యవర్తిత్వం వహించగలవని రష్యా అధ్యక్షుడు పుతిన్ అన్నారు. యుద్ధం మొదలైన తొలి వారంలోనే తుర్కియాలోని ఇస్తాంబుల్లో కుదిరిన ప్రాథమిక ఒప్పందాన్ని యుక్రెయిన్ అమల్లోకి తేలేదని ఆయన విమర్శించారు. ఆ ఒప్పందం ఆధారంగానే భవిష్యత్తులో శాంతి చర్చలు జరుగుతాయని పేర్కొన్నారు. తాము ఉక్రెయిన్తో చర్చలకు సిద్ధంగానే ఉన్నామన్నారు. తాము ఎన్నడూ వాటిని తిరస్కరించలేదని గుర్తు చేశారు. అసంబద్ధ డిమాండ్ల ఆధారంగా వీటిని చేపట్టలేమని పుతిన్ చెప్పారు. భారత ప్రధాని మోడీ, పుతిన్ మధ్య నిర్మాణాత్మక, స్నేహపూర్వక సంబంధాలున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రధాన భాగస్వాములతో నేరుగా మాట్లాడే అవకాశం ఉంది అన్నారు. ఇక మోడీకి మాస్కో, కీవ్, వాషింగ్టన్తో సత్సంబంధాలు ఉన్నాయని, ఢిల్లీ ఈ సౌలభ్యాన్ని వినియోగించుకుని శాంతికి బాటలు వేయవచ్చు అన్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఓటర్లను ఆకట్టుకునేందుకు అభ్యర్థులు కమలా హారిస్, డొనాల్డ్ ట్రంప్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈసారి ఎన్నికల్లో జనరేషన్ జీ ఓటర్లు కీలక పాత్ర పోషించనున్నారు. దీంతో నలభై ఒక్క మిలియన్ల మంది యువ ఓటర్లపై అభ్యర్థులు ప్రధానంగా దృష్టి సారించారు. సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ తో వీరిని ఆకట్టుకునేందుకు కమలా హారిస్ ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే ట్రంప్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జనరేషన్ జీను ఆకట్టుకునేందుకు తన వద్ద ఒక సీక్రెట్ వెపన్ ఉంది అన్నారు. ఆ వెపన్ ఆయన కుమారుడు బారన్ ట్రంప్ అని చెప్పారు. ఎన్నికల్లో తన పదిహేడేళ్ల కుమారుడే తనకు ట్రంప్ కార్డ్ అని అన్నారు. జనరేషన్ జీ ఓటర్ల విషయంలో మేం విజయం సాధించినట్లే అని ట్రంప్ చెప్పారు. నైజీరియాలో మరో దారుణం జరిగింది. ఈశాన్య రాష్ట్రం యోబేలో బైక్లపై వచ్చిన బోకోహారం ఇస్లామిక్ మిలిటెంట్లు గ్రామాలకు విరుచుకుపడ్డారు. ఈ కిరాతక అడ్డుల్లో ఈ కిరాతకుల్లో వంద మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్లు పోలీసులు వెల్లడించారు. యోబేలోని తరువుమా కౌన్సిల్ ప్రాంతంలో యాభై మందికి పైగా ఉగ్రవాదులు ఈ దాడికి పాల్పడినట్లు తెలుస్తోంది. మార్కెట్లు, ప్రార్థనా స్థలాలు, ఇళ్లలోకి చొరబడి మరీ కాల్పులు జరిపినట్లు తెలుస్తోంది. ఇప్పటివరకు నూట మూడు మంది మృతదేహాలు గుర్తించామని, మరికొందరు ఆచూకీ గల్లంతైందని స్థానికులు చెబుతున్నారు. అయితే జోకో బోకోహరాం కార్యకలాపాల గురించి ఈ ప్రాంతవాసులు నిఘా వర్గాలకు సమాచారం ఇచ్చారన్న అనుమానంతో ప్రతీకారంగా ఈ నరమేధానికి పాల్పడినట్లు స్థానికులు చెబుతున్నారు. ఫ్రాన్స్ నూతన ప్రధానమంత్రిగా మైఖేల్ బార్నియర్ నియమితులయ్యారు. గతంలో యూరోపియన్ యూనియన్ కు సంబంధించిన బ్రెగ్జిట్ వ్యవహారంలో జరిగిన చర్చలకు మధ్యవర్తిగా వ్యవహరించిన అనుభవం ఈయన సొంతం. అందుకే డెబ్బై మూడేళ్ల మైఖేల్ బార్నియర్స్ ను ప్రధాని పదవికి ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ ఎంపిక చేశారు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో జరిగిన ఫ్రాన్స్ అధ్యక్ష ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీ అభ్యర్థిత్వాన్ని ఆశించి మైఖేల్ భంగపడ్డారు. ఫ్రాన్స్ సహా ఐరోపా దేశాల్లోకి వలసలు మితిమీరిన స్థాయిలో జరుగుతున్నాయని, వాటిని నియంత్రించాల్సిన అవసరం ఉంది అనే అభిప్రాయాన్ని చాలా వేదికలపై ఆయన బహిరంగంగానే వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఫ్రాన్స్ ప్రధానిగా అవకాశాన్ని దక్కించుకున్న బార్నియర్ ఆ దేశ ఇమిగ్రేషన్ విధానంలో ఎలాంటి మార్పులు చేస్తారో వేచి చూడాలి.
సింగపూర్లో ప్రధాని మోడీ, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలు రెండు అవినీతి పార్టీలన్న హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు లభించని ఊరట లాంటి వార్తలను నేషనల్ న్యూస్ లో చూద్దాం. సింగపూర్ పర్యటనలో ఉన్న భారత ప్రధాని మోడీ సెమీ కండక్టర్ ఎలక్ట్రానిక్స్ రంగంలో ప్రముఖ కంపెనీ అయిన ఏఈఎం హోల్డింగ్స్ లిమిటెడ్ ను సందర్శించారు. ఇద్దరు నేతలు గ్లోబల్ సెమీ కండక్టర్ పరిశ్రమలో కంపెనీ పాత్ర, దాని కార్యకలాపాలు, భారతదేశం కోసం ప్రణాళికల గురించి చర్చిస్తున్నట్లు విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక పత్రికా ప్రకటనలో వెల్లడించింది. Singapore semi conductor industry association అక్కడి సెమీ కండక్టర్ ఎకో సిస్టమ్ అభివృద్ధి, భారత్తో సహకారానికి ఛాన్సులపై ప్రధాని మోడీకి తెలియజేసింది. ఈ సందర్భంగా సెప్టెంబర్ పదకొండు నుంచి పదమూడు తేదీల్లో గ్రేటర్ నోయిడాలో జరగనున్న సెమికాన్ ఇండియా ఎగ్జిబిషన్లో పాల్గొనాల్సిందిగా సింగపూర్ సెమీ కండక్టర్ కంపెనీలను మోడీ ఆహ్వానించారు. సింగపూర్లో బాగా అభివృద్ధి చెందిన చాలా సెమీ కండక్టర్ పరిశ్రమలు ఉండడంతో భారత్లో చిప్ల తయారీకి కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించిన నేపథ్యంలో రెండు దేశాల మధ్య స్నేహపూర్వక మెరుగైన వాణిజ్య అవకాశాల పరంగా సెమీ కండక్టర్ పరిశ్రమకు ప్రధాని మోడీ పర్యటన కీలకమైంది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి బీజేపీ టికెట్ నిరాకరించడంతో కలత చెందిన రంజిత్ సింగ్ చౌతాలా తన మంత్రి పదవికి రాజీనామా చేశారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని తెలిపారు. తొంభై మంది సభ్యులున్న హర్యానా అసెంబ్లీకి జరిగే ఎన్నికల కోసం అరవై ఏడు మంది అభ్యర్థులతో కూడిన తొలి జాబితాను బీజేపీ ప్రకటించింది. అయితే విద్యుత్ శాఖ మంత్రి రంజిత్ సింగ్ చౌతాలాతో పాటు తొమ్మిది మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను జాబితా నుంచి మినహాయించింది. కాగా సిర్సా జిల్లాలోని రానియా నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అయిన రంజిత్ సింగ్ చౌతాలా ఆ స్థానం నుంచి పోటీ చేసేందుకు పార్టీలో లాబింగ్ చేశారు. అయితే ఆయనకు బీజేపీ టికెట్ నిరాకరించింది. ఆ స్థానం పార్టీ అభ్యర్థిగా శిష్పాల్ కాంబోజ్ ను ప్రకటించింది. దీంతో కలత చెందిన రంజిత్ సింగ్ చౌతాలా మంత్రి పదవికి రాజీనామా చేసినట్లు ప్రకటించారు. రానియా నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని చెప్పారు. కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలు రెండు అవినీతి పార్టీలని హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని ఆరోపించారు. హర్యానా ప్రజల సంక్షేమం కోసం ఈ పార్టీలు పని చెయ్యవని, అవినీతితో తమ జేబులు నింపుకోవడమే ఈ పార్టీల ఎజెండా అని విమర్శించారు. అథ్లెట్లు, యువత, రైతులు, పేదల పేరుతో రాజకీయాలు చేసే కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ వారి అభ్యున్నతికి పాటు పడలేదని దుయ్యబట్టారు. ఆయా వర్గాలను మోసగించడమే కాంగ్రెస్ విధానమని మండిపడ్డారు. హర్యానా ప్రజలు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మూడోసారి బీజేపీకి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. భారీ మెజార్టీతో కాషాయ పార్టీ హర్యానాలో మళ్లీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. డబుల్ ఇంజన్ ప్రభుత్వం రాష్ట్ర పురోభివృద్ధికి పాటుపడుతుందని చెప్పారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మలచాలని ప్రధాని నరేంద్ర మోడీ లక్ష్యంగా నిర్దేశించుకున్నారని, ఈ ఆశయానికి హర్యానా ప్రజలు వెన్నుదన్నుగా నిలిచి మద్దతు ఇస్తారు అనే విశ్వాసం తనకుంది అని చెప్పారు. ప్రధాని మోడీ కలను సాకారం చేసేందుకు కాషాయ శ్రేణులు శ్రమిస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ ఆప్లకు హర్యానా అభివృద్ధి పట్టదని, తమ సొంత ప్రయోజనాలకే ఆ పార్టీ నేతలు ప్రాధాన్యత ఇస్తారని హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని ఆరోపించారు. సీబీఐ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు ఇంకా ఊరట లభించలేదు. ఈ వ్యవహారానికి సంబంధించిన సీబీఐ కేసులో ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. సెప్టెంబర్ పదిన తీర్పు వెలువరించనున్నట్లు వెల్లడించింది. దీంతో ఢిల్లీ సీఎం మరికొన్ని రోజులు జైల్లోనే ఉండనున్నారు. మద్యం విధానానికి సంబంధించిన సీబీఐ కేసులో తన అరెస్టును సవాల్ చేయడంతో పాటు బెయిల్ కోసం అభ్యర్థిస్తూ కేజ్రీవాల్ రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. విచారణ సందర్భంగా ఆయన తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదిస్తూ సీబీఐ తీరుపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు.
కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో దారుణ అత్యాచారానికి గురైన డాక్టర్ కేసులో ఆమె తల్లిదండ్రులు సంచలన ఆరోపణలు చేశారు. ఈ మర్డర్ కేసులో పోలీసులు మొదటి నుంచి తమకు వ్యతిరేకంగానే ఉన్నారని, కేసును నీరు గార్చేందుకు ప్రయత్నించారని మండిపడ్డారు. ఇందుకోసం తమకు డబ్బులిచ్చే ప్రయత్నం చేశారని వెల్లడించారు. వైద్యురాలి అత్యాచారాన్ని నిరసిస్తూ కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రి వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. వేల సంఖ్యలో జనం క్యాండిల్స్ తో వైద్యురాలికి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బాధితురాలి తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ కూతురు మృతదేహాన్ని చూడకుండా పోలీసులు అడ్డుకున్నారని, చాలాసేపు పోలీస్ స్టేషన్లోనే తమను కూర్చోబెట్టారని ఆరోపించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం తరలిస్తున్నప్పుడు కూడా తమను పోలీస్ స్టేషన్ నుంచి కదలనివ్వలేదని మండిపడ్డారు. కేసును తొక్కిపెట్టే ప్రయత్నం చేశారని అన్నారు. పోస్టుమార్టం తర్వాత మృతదేహాన్ని తమకు అప్పగిస్తూ ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ డబ్బులు ఆఫర్ చేశారని, మేము వెంటనే తిరస్కరించామని వైద్యురాలి తండ్రి చెప్పారు. తమ కూతురుకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ఆమెకు న్యాయం జరగాలని జూనియర్ డాక్టర్లు తలపెట్టిన ఈ నిరసన కార్యక్రమంలో మద్దతుగా తాము పాల్గొన్నామని వివరించారు. దారుణ అత్యాచారానికి గురైన వైద్యురాలికి న్యాయం జరగాలని, హంతకులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఏఐకి తొలి ప్రాధాన్యత అన్న సీఎం రేవంత్, అభివృద్ధి దిశగా ముందుకెళ్తామన్న మంత్రి శ్రీధర్బాబు, మొదటి ప్రాధాన్యత గురవులకే అన్న డిప్యూటీ సీఎం భట్టి. ఇలాంటి వార్తలు తెలంగాణ న్యూస్ లో చూద్దాం. ఎన్నికలకు ముందు డిక్లరేషన్లో చెప్పినట్లుగా ఏఐకి తమ ప్రభుత్వం తొలి ప్రాధాన్యత ఇస్తుందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో రాష్ట్ర IT శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన గ్లోబల్ ఏఐ సదస్సులో పాల్గొన్నారు. రాష్ట్రంలో కొత్తగా నిర్మించబోయే ఫ్యూచర్ సిటీ లోగోను ఆయన ఆవిష్కరించారు. సరికొత్త ఆవిష్కరణలు ప్రపంచాన్ని మార్చివేశాయన్నారు. నేటి తరం అద్భుత ఆవిష్కరణే ఏఐ అని అన్నారు. కొత్త కొత్త ఆవిష్కరణలు ప్రజల జీవితాల్లో మార్పులు తీసుకొస్తాయన్నారు. అవి ఆశలతో పాటు భయాన్ని కూడా తీసుకొస్తాయన్నారు. విప్లవాత్మక మార్పులకు హైదరాబాద్ తప్పించి మరే నగరం కూడా సిద్ధంగా లేదు అన్నారు. ఏఐ ద్వారా భవిష్యత్తుకు బలమైన పునాదులు వేస్తామన్నారు. నాస్కామ్ సహకారంతో ఏఐ ఫ్రేమ్ వర్క్ రూపకల్పన జరుగుతున్నట్లు తెలిపారు. ఆవిష్కరణలకు సంబంధించి నిపుణులతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది అన్నారు. ఏఐలో పూర్తిగా పట్టు సాధించబోతున్నాం అని మంత్రి శ్రీధర్బాబు అన్నారు. ఏటా అభివృద్ధి సాధిస్తూ ముందుకు వెళ్తూ తెలంగాణను ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దామని తెలిపారు. డీప్ ఫేక్ లాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ఏఐని సరైన దారిలో ఉపయోగించుకుంటామని చెప్పారు. ప్రపంచ స్థాయి యూనివర్సిటీలతో ఒప్పందం కుదుర్చుకున్నామని పేర్కొన్నారు. ఎథికల్ ఏఐ విషయంలో జపాన్ను ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్తున్నామని చెప్పారు. హైదరాబాద్కు సమీపంలో రెండు వందల ఎకరాల్లో ఏఐ సిటీని ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ప్రపంచ స్థాయి ఏఐ కంపెనీలు ఇక్కడ ఏర్పాటయ్యేలా చూస్తామని మంత్రి శ్రీధర్బాబు వివరించారు. రాబోయే రెండు రోజులు హెచ్ఐసిసి వేదికగా ఏఐ పైన చర్చలు, సెమినార్లు ఉంటాయని శ్రీధర్బాబు తెలిపారు. గురువులకు ఈ ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యత ఇస్తోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నలభై ఒక్క మంది ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ప్రదానం చేశారు. రాష్ట్రంలోని మొత్తం ఇరవై ఏడు వేల ఎనిమిది వందల అరవై రెండు ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తామని ప్రకటించారు. రాష్ట్రంలో వరదల సమస్య వల్ల సీఎం రేవంత్ రెడ్డి కార్యక్రమానికి హాజరు కాలేకపోయారని తెలియజేశారు.
మొదటిసారి కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసం హైకోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. హైకోర్టు ఆదేశాలతో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసే పరిస్థితి వచ్చిందని హరీష్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు తులం బంగారం ఇస్తామని నేటికి ఇవ్వడం లేదని విమర్శించారు. తొందరగా తులం బంగారం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని వీపంచి కళా నిలయంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అందజేశారు. మొదట యాభై వేలతో కళ్యాణ లక్ష్మి పథకం ప్రారంభమైంది అన్నారు. కేసీఆర్ కిట్, న్యూట్రిషన్ కిట్ ప్రభుత్వం ఇవ్వడం లేదని తెలిపారు. తన ఫోన్ను రాష్ట్ర ప్రభుత్వం ట్యాప్ చేస్తోందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపించారు. ప్రతి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ ఫోన్లను ట్యాప్ చేస్తున్నారు అన్నారు. ప్రజలకు రక్షణ కల్పించే పోలీసులు ఫోన్లను ట్యాప్ చేయడం సిగ్గుచేటు అన్నారు. రుణమాఫీ కాకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, కేవలం నలభై శాతం మందికే రుణాలు మాఫీ అయ్యాయని చెప్పారు. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ చెక్కులైనా పంపిణీ చేసేందుకు ఎమ్మెల్యేకు హక్కు ఉంటుందని, ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కాంగ్రెస్ పార్టీవి కావు, అవి ప్రజల సొమ్ము అని తెలిపారు. పశ్చిమ మధ్య పరిసర వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. దీనికి అనుబంధ ఆవర్తనం సముద్ర మట్టం నుంచి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించిందని తెలిపింది. దీని ప్రభావంతో తెలంగాణలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం సంచాలకులు విడుదల చేసిన ఒక ప్రకటనలో తెలిపారు. కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాలో భారీ వర్షాలు. శుక్రవారం ఆదిలాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని స్పష్టం చేశారు. ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసినట్టు తెలిపారు. సిపిఐ మావోయిస్టులకు పోలీసులకు జరిగిన ఎదురుకాల్పులలో భద్రాద్రి కొత్తగూడెం అల్లూరి సీతారామరాజు డివిజనల్ కమిటీకి చెందిన ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. ధృవీకరించిన ఎస్పీ రోహిత్ రాజ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదు కిలోమీటర్ల రాష్ట్రంలోని దూరంలోని మోతే గ్రామం అటవీ ప్రాంతంలో ఈ రోజు ఉదయం సుమారు ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు సాధారణ పెట్రోలింగ్ చేస్తున్న పోలీసు బలగాలకు నిషేధిత సిపిఐ మావోయిస్టులకు ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. చట్ట విరుద్ధంగా ఆయుధాలు కలిగి ఉన్న నిషేధిత సిపిఐ మావోయిస్టులు పోలీసులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. కాల్పులను ఆపివేయాలని హెచ్చరించినా వారు ఆపకపోవడంతో ఆత్మరక్షణార్థం పోలీసులు కూడా తిరిగి కాల్పులు జరిపారు. నిషేధిత సిపిఐ మావోయిస్టుల నుంచి కాల్పులు ఆగిన అనంతరం అటు ప్రాంతాన్ని పోలీసులు సోదా చేయడం జరిగింది. ఇటు సోదాలలో ఆలివ్ గ్రీన్ దుస్తులను ధరించిన ఆరు మృతదేహాలను గుర్తించడం జరిగింది. ఘటనా స్థలంలో లభించిన ఆరు మృతదేహాలకు సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉందని మృతుల్లో ఇద్దరు మహిళా మావోయిస్టులు ఉన్నారు. ఘటనా స్థలం నుంచి ఏకే ఫార్టీ సెవెన్ ఆయుధాలు రెండు, ఎస్ఎల్ఆర్ ఆయుధం ఒకటి, త్రీ not three rifle ఒకటి, పిస్టల్ ఒకటి, దాని మ్యాగజైన్ తో పాటు లైవ్ రౌండ్లు, కిట్ బ్యాగులు, ఇతర సామాగ్రిని స్వాధీనపరుచుకున్నట్లు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ తెలియజేశారు.
ఏపీలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటన. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన సీఎం చంద్రబాబు రేపటి నుంచి వరద బాధితులకు నిత్యావసర కిట్లు పంపిణీ చేయనున్నట్లు తెలిపిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఇలాంటి న్యూస్ ను ఏపీ వార్తల్లో చూద్దాం. భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో ఏపీలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటిస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ సూచనల మేరకు నేటి నుంచి రెండు రోజుల పాటు ఆయన పర్యటన కొనసాగనుంది. ఇవాళ విజయవాడతో పాటు ఏపీలోని వరద ప్రభావిత ప్రాంతాల పర్యటనకు శివరాజ్ వెళ్లారు. బాధిత కుటుంబాలు, రైతులతో ఆయన మాట్లాడారు. అనంతరం విజయవాడలో అధికారులతో సమావేశం నిర్వహించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో జరిగిన నష్టంపై అంచనాలు రూపొందించే అంశంపై కేంద్ర మంత్రి పలు సూచనలు చేశారు. ఇక రేపు తెలంగాణలో పర్యటించనున్నారు. ఖమ్మం జిల్లాతో పాటు వరద ప్రభావం ఎక్కువగా ఉన్న ఇతర ప్రాంతాల్లోనూ ఆయన పర్యటన కొనసాగనుంది. నగరంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు మరోసారి పర్యటించారు. ఎనికేపాడు వద్ద ఏలూరు కాలువ దాటి బుడమేరు ముంపు ప్రాంతాలను ఆయన పరిశీలించారు. బల్లకట్టుపై వెళ్లి ముంపు ప్రాంతాల్లో సీఎం పర్యటించారు. గండ్లు పడిన ప్రాంతాల్లో పనులపై అధికారులతో ఆయన చర్చించారు. దెబ్బతిన్న పంటల వివరాలు స్థానికులను అడిగి తెలుసుకున్నారు. కేసరపల్లి వద్ద బుడమేరు కాలువపై వరద ఉధృతిని సీఎం పరిశీలించారు. విజయవాడకు ఇలాంటి విపత్తు మళ్లీ రాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. బుడమేరులో వరద తగ్గినందున బాధ్యతగా పనిచేయాలి అన్నారు. బుడమేరు కాలువ ప్రక్షాళన చేపడతామని, గతంలోనే ఈ కాలువ ఆధునీకరణకు నిధులు కూడా కేటాయించినట్టు చెప్పారు. వరద బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వాలు సహాయక చర్యలు ముమ్మరం చేశాయి. ముఖ్యంగా ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా సహాయక చర్యలు దగ్గరుండి పర్యవేక్షించడం, నేరుగా వరద బాధితుల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకోవడం ప్రత్యేకంగా నిలిచింది. బాధితులు పస్తులు ఉండకుండా డ్రోన్లను ఉపయోగించి ఆహారాన్ని అందించారు. ఇలా డ్రోన్ సహాయంతో వరద బాధితులకు ఆహారాన్ని అందించిన ఫోటోలను deputy C M Pawan Kalyan X వేదికగా పంచుకున్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుపై జనసేనాని ప్రశంసలు కురిపించారు. ఆపదలో ఉన్నవారికి సహాయం చేసేందుకు వినూత్న మార్గాలు అన్వేషించే చంద్రబాబును తప్పకుండా అభినందించాలని ట్వీట్ చేశారు. వరద బాధితులకు శుక్రవారం నుంచి నిత్యావసర కిట్లు పంపిణీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మొదటి రోజు యాభై వేల కుటుంబాలకు కిట్లు పంపిణీ చేసేందుకు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇరవై ఐదు కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, రెండు కేజీల ఉల్లిపాయలు, రెండు కేజీల బంగాళాదుంపలు, లీటర్ వంట నూనెతో కూడిన కిట్ను బాధితులకు అందజేయనున్నట్లు చెప్పారు. ఇప్పటికే వరద ప్రాంతాల్లో సబ్సిడీ ధరలపై కూరగాయల విక్రయాలు మొదలయ్యాయి అన్నారు. రెండు లక్షల కుటుంబాలకు నిత్యావసర కిట్లు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. ఈ పోస్ మిషన్ ద్వారా సరుకుల పంపిణీ జరుగుతుంది అన్నారు. రేషన్ కార్డులు లేని వారికి ఆధార్ కార్డు ద్వారా లేదా బయోమెట్రిక్ ఆధారంగా పంపిణీ చేస్తామని స్పష్టం చేశారు. గ్యాస్ కంపెనీలు కూడా సర్వీస్ చేసేందుకు ముందుకొచ్చాయని, ముంపు ప్రాంతాల్లో పన్నెండు సర్వీస్ కేంద్రాలు ఏర్పాటు చేస్తారని వెల్లడించారు. సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తనను లైంగికంగా వేధించాడు అంటూ ఒక మహిళ ఆరోపించడంతో టీడీపీ అధిష్టానం ఆయనపై చర్యలకు ఉపక్రమించింది. పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. మహిళతో అసభ్యంగా ప్రవర్తించినందుకు పార్టీ క్రమశిక్షణ చర్యల్లో భాగంగా సస్పెన్షన్ వేటు వేసింది. ఈ మేరకు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రకటించారు. ఎమ్మెల్యే ఆదిమూలం లైంగిక వేధింపుల వీడియోను సదరు మహిళ మీడియా సమక్షంలో వెల్లడించింది.
విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో పారిశుద్ధ్య నిర్వహణపై మంత్రి నారాయణ సమీక్షించారు. పారిశుద్ధ్య నిర్వహణ కోసం నియమించిన ప్రత్యేక అధికారులతో ఆయన సమావేశమయ్యారు. శరవేగంగా జరుగుతున్న పారిశుద్ధ్య పనులపై చర్చించారు. రోడ్లపై పేరుకున్న చెత్త, వరద నీటిని తొలగించేలా రాత్రి నుంచి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పనుల్లో పురోగతిని మంత్రి నారాయణ అధికారులను అడిగి తెలుసుకున్నారు. పారిశుద్ధ్య నిర్వహణ కోసం అవసరమైన వాహనాల గురించి వివరాలు సేకరించారు. ఆయా ప్రాంతాల్లో చెత్త తొలగింపునకు అవసరమైన జేసీబీలు, ట్రాక్టర్లను, ఇతర సామాగ్రిని ఏర్పాటు చేసేలా ఆదేశాలు జారీ చేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను మంత్రి నారాయణ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. వైసీపీ నేత బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ కు మంగళగిరి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. అమరావతిలోని టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో నందిగం సురేష్ తో పాటు మరికొందరు వైసీపీ నేతలపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం వారు దాఖలు చేసుకున్న పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. నందిగం సురేష్ ను అరెస్ట్ చేసేందుకు ఏపీ పోలీసులు ప్రయత్నించారు. ఇంటి వద్ద లేకపోవడంతో అక్కడి నుంచి వెనుదిరిగారు. అరెస్టు భయంతో అజ్ఞాతంలోకి వెళ్లిన వైసీపీ నేత తన ఫోన్ను కూడా స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా హైదరాబాద్ లో ఉన్నాడని గుర్తించిన పోలీసులు ఈ రోజు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. మంగళగిరి కోర్టులో ప్రవేశపెట్టగా కోర్టు ఆయనకు రెండు వారాల రిమాండ్ విధించింది. మరోవైపు వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డిని మంగళగిరి పోలీసులు అరెస్ట్ చేశారు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఆయన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వైసీపీ నేతలు దేవినేని అవినాష్, తలసిల రఘురాం తదితరుల కోసం గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల పోలీసులతో కలిసి పన్నెండు బృందాలు ఏర్పాటు చేశారు. హైకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించడంతో నిందితులంతా అజ్ఞాతంలోకి వెళ్లారు. ఏపీలో భారీ వర్షాలకు ముప్పై రెండు మంది మృతి చెందినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. అత్యధికంగా ఎన్టీఆర్ జిల్లాలో ఇరవై నాలుగు మంది, గుంటూరు జిల్లాలో ఏడుగురు, పల్నాడు జిల్లాలో ఒకరు మృతి చెందారు. లక్ష అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఎకరాల్లో ఉద్యానవన పంటల నష్టం జరిగింది. అరవై వేల కోళ్లు, రెండు వందల ఇరవై రెండు పశువులు మృతి చెందాయి. వరదలకు ఇరవై రెండు సబ్ స్టేషన్స్ దెబ్బతిన్నాయి. డెబ్బై ఎనిమిది చెరువులు, కాలువలకు గండ్లు పడ్డాయి. మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు కిలోమీటర్ల రహదారులు ధ్వంసమయ్యాయని అధికారులు తెలిపారు. నడకదారి భక్తులకు టోకెన్ల జారీకి టీటీడీ ఏర్పాట్లు చేస్తోంది. నడకదారి భక్తులకు పదివేల టోకెన్లు కేటాయించాలని టీటీడీ నిర్ణయించింది. అలిపిరి నడక మార్గంలో ఆరు వేలు, శ్రీవారి మెట్టు మార్గంలో నాలుగు వేలు టోకెన్లు జారీ చేయనున్నారు. ఇప్పటికే శ్రీవారి మెట్టు మార్గంలో మూడు వేల టోకెన్లను టీటీడీ జారీ చేస్తోంది. త్వరలో అలిపిరి నడక మార్గంలో టోకెన్ల జారీని ప్రారంభించనుంది. గాలిగోపురం దగ్గర స్కానింగ్ కౌంటర్ను ఏర్పాటు చేయనున్నారు. ప్రకాశం బ్యారేజీకి మరమ్మతులు ప్రారంభమయ్యాయి. బోట్లు ఢీకొన్న ప్రాంతంలో అధికారులు మరమ్మతులు చేస్తున్నారు. బోట్లు ఢీకొనడంతో కౌంటర్ వెయిట్ డ్యామేజ్ అయింది. అరవై తొమ్మిదవ గేట్ను బోట్లు ఢీకొట్టాయి. ప్రస్తుతం వరద ఉధృతి తగ్గడంతో మరమ్మతులు పనులు ప్రారంభించారు. విజయవాడలో వరదలతో ఉక్కిరిబిక్కిరవుతున్న ఏపీ ప్రజలకు వాతావరణ శాఖ మరో షాక్ ఇచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో ఉత్తర కోస్తాలో రానున్న ఐదు రోజులు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఉత్తరాంధ్ర మీదుగా అల్పపీడనం కేంద్రీకృతమైనట్లు వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అటు అల్లూరి, విశాఖ, ఉభయ గోదావరి, కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, యానాంలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది.
ట్యాక్స్ పేమెంట్లో team India star cricketer Virat కోహ్లీని Bollywood star hero Shahrukh Khan అధిగమించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను విరాట్ కోహ్లీ అరవై ఆరు కోట్లు ట్యాక్స్ కడితే షారుఖ్ ఏకంగా తొంభై రెండు కోట్లు ట్యాక్స్ కట్టినట్లు ఫార్చ్యూన్ ఇండియా తెలిపింది. విజయ్ ఎనభై కోట్లు, సల్మాన్ ఖాన్ డెబ్బై ఐదు కోట్లు చెల్లించినట్లు ఆ సంస్థ వెల్లడించింది. భారతీయ సెలబ్రిటీలందరిలో తొంభై రెండు కోట్లతో షారుఖ్ అత్యధికంగా పన్ను చెల్లించినట్లు నివేదిక పేర్కొంది. ఆ తర్వాత స్థానంలో Kollywood star hero Vijay, Salman Khan, Bollywood big B Amitabh Bachchan చెల్లించారు. ఏడు పరుగులకే ఆల్అవుట్ అయిన రిషబ్ పంత్. పారా ఒలింపిక్స్ లో భారత అథ్లెట్ల అద్భుత ప్రదర్శన, అమెరికా టెన్నిస్ క్రీడాకారిణి జెసికా పెగులా స్టన్నింగ్ విక్టరీ లాంటి వార్తలను స్పోర్ట్స్ న్యూస్ లో చూద్దాం. దులీప్ ట్రోఫీ మ్యాచ్లు ప్రారంభమయ్యాయి. ఆరు వందల ముప్పై నాలుగు రోజుల విరామం తర్వాత మళ్లీ దేశీయ లీగ్ ఆడుతున్న రిషబ్ పంత్ కేవలం ఏడు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇండియా బి జట్టులో యశస్వి జైస్వాల్ ముప్పై, ఈశ్వరన్ పదమూడు, సర్ఫరాజ్ తొమ్మిది, నితీష్ కుమార్ రెడ్డి సున్నా పరుగులకే నిష్క్రమించారు. ఇదే విషయాన్ని బీసీసీఐ ట్విట్టర్ వేదికగా తెలిపింది. ప్యారిస్లో జరుగుతున్న పారా ఒలింపిక్స్ లో భారత అథ్లెట్ అద్భుతమైన ప్రదర్శనతో దూసుకెళ్తున్నారు. పతకాల పంట పండిస్తున్నారు. తాజాగా పురుషుల వ్యక్తిగత రికర్వ్ ఓపెన్ ఈవెంట్ ఫైనల్లో ఆర్చర్ హర్విందర్ సింగ్ ఏకంగా స్వర్ణం గెలిచాడు. ఏకపక్షంగా సాగిన ఈ ఫైనల్లో పోలాండ్కు చెందిన లుకార్జ్ సీజన్ ను ఆరు సున్నాతో ఓడించాడు. దీంతో పారా ఒలింపిక్స్ లో స్వర్ణం సాధించిన మొదటి భారతీయ ఆర్చర్ గా హర్విందర్ సింగ్ చరిత్ర సృష్టించాడు. అటు ఒలింపిక్స్ లోనూ ఇప్పటి వరకు భారత్కు ఆర్చరీలో గోల్డ్ మెడల్ రాలేదు. కాగా ముప్పై మూడేళ్ల హర్విందర్ మూడేళ్ల క్రితం టోక్యోలో జరిగిన పారా ఒలింపిక్స్ లో కాంస్యం గెలిచిన విషయం తెలిసిందే. తర్వాత ఆర్చరీలో పతకం సాధించిన మొదటి భారతీయ అథ్లెట్ గాను రికార్డులకెక్కాడు. ఇక టోక్యో పారా ఒలింపిక్స్ రెండు వేల ఇరవైలో భారత్ పంతొమ్మిది పతకాలు సాధించింది. దాంతో ఈసారి ఇరవై ఐదు పతకాలే లక్ష్యంగా బరిలోకి దిగింది టీమిండియా. దానికి తగ్గట్టుగానే భారత అథ్లెట్స్ రాణిస్తున్నారు. ప్రస్తుతం భారత్ ఖాతాలో ఇరవై నాలుగు పతకాలు చేరాయి. మరో పతకం సాధిస్తే టార్గెట్ ను అందుకుంటుంది. ఇందులో ఐదు స్వర్ణాలు, తొమ్మిది రజతాలు, పది కాంస్య పతకాలు ఉన్నాయి. మొత్తంగా పతకాల పట్టికలో భారత్ పదమూడవ స్థానంలో కొనసాగుతోంది. టీమిండియా మాజీ కోచ్ రాహుల్ ద్రవిడ్ ఐపీఎల్లో ఈసారి రాజస్థాన్ రాయల్స్ హెడ్ కోచ్గా బాధ్యతలు చేపడతారని తెలుస్తోంది. ఈ మేరకు ఇప్పటికే ద్రవిడ్తో రాజస్థాన్ చర్చలు సఫలమైనట్లు సమాచారం. ఇక ఇటీవల విండీస్, అమెరికా ఆతిథ్యం ఇచ్చిన టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగుతో భారత్ను విజేతగా నిలపడంతో ద్రవిడ్ కీలక పాత్ర పోషించాడు. ఆ తర్వాత ఆయన పదవీకాలం ముగియడంతో టీమిండియా హెడ్ కోచ్గా తప్పుకున్నాడు. కాగా జాతీయ జట్టుకు ప్రధాన కోచ్ అంటే ఏడాదిలో కనీసం ఎనిమిది నుంచి పది నెలల పాటు టీంతోనే ఉండాల్సి ఉంటుంది. ఇలా ఎక్కువ సమయం ఫ్యామిలీకి దూరంగా ఉండడం ఇష్టం లేక ద్రవిడ్ మరో దఫా భారత జట్టు కోచ్గా ఉండేందుకు అంగీకరించలేదు. కానీ ఐపీఎల్కి ఇంత సమయం అవసరం ఉండదు. కేవలం టోర్నీ జరిగే రెండు మూడు నెలలు మాత్రమే ఉంటే సరిపోతుంది. అందుకే ఈ దిశగా ఆలోచించి ఆయన ఈ నిర్ణయం తీసుకుని ఉంటారని క్రీడా విశ్లేషకుల అభిప్రాయంగా తెలుస్తోంది.
అమెరికా టెన్నిస్ క్రీడాకారిణి జెసికా పెగులా స్టన్నింగ్ విక్టరీ కొట్టింది. యుఎస్ ఓపెన్ క్వార్టర్స్ లో ఆమె ప్రపంచ నంబర్ వన్ క్రీడాకారిణి ఇగా స్వియాటెక్ ను ఓడించింది. ఆరు రెండు, ఆరు నాలుగు స్కోర్ తేడాతో ప్రత్యర్థిని ఓడించి తొలిసారి గ్రాండ్ స్లామ్ ఫైనల్లోకి ప్రవేశించింది జెసికా. ఏడు సార్లు మేజర్ టెన్నిస్ టోర్నీలో క్వార్టర్స్ వరకు వెళ్లిన జెసికా ఆర్డర్ యాషెస్ స్టేడియంలో సాధించిన విక్టరీపై సంతోషాన్ని వ్యక్తం చేసింది. ఎట్టకేలకు తాను సెమీస్ కు వెళ్లినట్లు మ్యాచ్ ముగిసిన తర్వాత పేర్కొంది. నంబర్ వన్ ప్లేయర్ స్వియాటెక్ ఆరంభం నుంచి కొంత బలహీన బలహీనంగానే కనిపించింది. గత నెలలో కెనడియన్ ఓపెన్ కు దూరంగా ఉన్న ఆమె ఈ మ్యాచ్ లో సరైన రీతిలో సర్వ్ చేయలేదు. ఇద్దరి మధ్య రెండో సెట్ రసవత్తరంగా సాగింది. చివరకు జెసికా పెగులా ఆ సెట్ ను కైవసం చేసుకుంది. సెమీస్ లో కరోలినా ముచోవ్తో జెసికా తలపడనుంది. ప్రపంచ వేదికలపై తమ ప్రతిభ చాటే లక్ష్యంతో క్రీడాకారులు అహర్నిశలు శ్రమిస్తారు. ఇలా ఒక్కటి కాదు, రెండున్నర దశాబ్దాల్లో విశ్వ క్రీడల్లో మొత్తంగా పద్దెనిమిది స్వర్ణాలతో పాటు అనేక రజత, కాంస్య పతకాలు సాధించి రికార్డుల మోత మోగిస్తోంది బ్రిటన్కు చెందిన పారాలింపియన్ సారా స్టోరే. సారా స్టోరీకు పుట్టుకతోనే ఎడమ చేతికి వైకల్యం ఉంది. అయినప్పటికీ స్విమ్మింగ్ పట్ల మక్కువ చూపిన ఆమె పద్నాలుగేళ్ల ప్రాయంలోనే పారాలింపిక్ పోటీల్లో పాల్గొని తొలిసారి పతకం సాధించింది. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు జరిగిన నాలుగు పోటీల్లో పాల్గొని మొత్తం ఐదు బంగారు, ఎనిమిది రజతాలు, మూడు కాంస్య పతకాలు సొంతం చేసుకుంది. ప్రియుడి దాడిలో తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చేరిన ఉగాండాకు చెందిన అథ్లెట్ రెబెకా ప్రాణాలు కోల్పోయారు. నాలుగు రోజుల క్రితం కెన్యాలో రెబెకాపై ఆమె ప్రియుడు పెట్రోల్ దాడికి పాల్పడ్డాడు. ఈ దాడిలో రెబెకా శరీరం డెబ్బై ఐదు శాతం కాలిపోయింది. వెంటనే కెన్యన్ వ్యాలీలోని హాస్పిటల్లో ఆమెను అడ్మిట్ చేయగా శరీర భాగాలు పనిచేయకపోవడంతో ఇవాళ మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. రెబెకా మరణంపై ఆ దేశ Olympic committee president, Kenya sports minister దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మరోవైపు రెబెకాపై దాడి చేసిన ప్రియుడు కూడా ముప్పై శాతం గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. వరుస వివాదాల్లో సెబీ చీఫ్ మాధవి, రిలయన్స్ జియో కొత్త తరహా సేవలు, క్షీణించిన బంగారం ధరలు, నష్టాల్లో మార్కెట్ సూచీల వార్తలను బిజినెస్ న్యూస్లో చూద్దాం. సెబీ చీఫ్ మాధవి పురి బుచ్ను వివాదాలు చుట్టుముడుతున్నాయి. మొన్నటికి మొన్న అదానీ గ్రూప్నకు చెందిన ఆఫ్ షోర్ కంపెనీలో పెట్టుబడుల ఆరోపణలు ఎదుర్కొన్న ఆమె తాజాగా ఐసీఐసీఐ బ్యాంకు నుంచి వేతనం అందుకుంటున్నారు అంటూ కాంగ్రెస్ నుంచి విమర్శలు వెల్లువెత్తాయి. ఈ వివాదం సమసిపోకముందే సెబీలో పనితీరుపై అక్కడి ఉద్యోగులు రాసిన లేఖ ఒకటి వెలుగులోకి రావడం, అది బయటి వ్యక్తుల పనే అంటూ సెబీ వివరణ ఇవ్వడంతో ఈ వివాదం మరింత రాజుకుంది. దీంతో సెబీ ప్రధాన కార్యాలయం వద్ద సంస్థ ఉద్యోగులు కాసేపు నిరసన చేపట్టారు. మాధవి పురి బచ్ సెబీ చీఫ్ గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి సంస్థ పని విధానం పూర్తిగా మారిపోయిందని ఆరోపిస్తూ గత నెల ఆర్థిక మంత్రికి కొందరు ఉద్యోగులు లేఖ రాశారు. భారీ లక్ష్యాన్ని నిర్దేశించడం, వాటిని అందుకోలేకపోతే నలుగురు ముందు దూషించడం వంటివి షరా మామూలైపోయాయని పలువురు ఆ లేఖలో పేర్కొన్నారు. ఈ తరహా పని విధానం ఇంతకు ముందెన్నడూ చూడలేదని తెలిపారు. ఉద్యోగులు లేఖ అంశం మీడియాలో రావడంతో సెబీ ఆ వార్తలు తోసిపుచ్చింది. బయటి వ్యక్తుల ప్రోద్బలంతో కొందరు ఉద్యోగులు సెబీ పనితీరుపై ఆరోపణలు చేస్తూ లేఖ రాశారని పేర్కొంది.
రిలయన్స్ ఇండస్ట్రీస్ కు చెందిన టెలికాం విభాగం రిలయన్స్ జియో కొత్త తరహా సేవలు ప్రారంభించింది. ఇంట్లోనే కూర్చొని సిమ్ యాక్టివేట్ చేసే సదుపాయం తీసుకొచ్చింది. అంటే ఇకపై జియో సిమ్ యాక్టివేషన్ కోసం జియో ఎగ్జిక్యూటివ్ దగ్గరకు వెళ్లాల్సిన అవసరం లేదు. I activate పేరుతో ఈ సేవలు తీసుకొచ్చినట్లు జియో తాజాగా ప్రకటించింది. రిలయన్స్ జియో ఇప్పటికే సిమ్ కార్డులను ఉచితంగా హోమ్ డెలివరీ చేస్తోంది. తాజాగా తీసుకొచ్చిన I activate తో ఎప్పుడైనా ఎక్కడైనా సిమ్ యాక్టివేట్ చేసుకునే వెసులుబాటు కల్పిస్తోంది. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ రాబోయే పాలసీ సమావేశంలో రేట్ల తగ్గింపు అవకాశం నేపథ్యంలో మార్కెట్ అంచనాలకు తగ్గట్టుగా సర్దుబాటు చేయడంతో వరుసగా నాలుగో సెషన్లోనూ బంగారం ధరలు క్షీణించాయి. ఫలితంగా పుత్తడి ధరలు రెండు వారాల కనిష్టానికి పడిపోయాయి. స్పాట్ గోల్డ్ సున్నా పాయింట్ రెండు శాతం తగ్గి ఔన్స్ బంగారం ధర రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు డాలర్లకు చేరుకోగా యుఎస్ గోల్డ్ ఫ్యూచర్లు కూడా సున్నా పాయింట్ రెండు శాతం పడిపోయి రెండు వేల ఐదు వందల ఒకటి ఎనిమిది పాయింట్ మూడు సున్నాకు దిగొచ్చింది. ఎంసీఎక్స్లో పది గ్రాముల బంగారంపై నూట డెబ్బై రూపాయలు తగ్గి డెబ్బై ఒక్క వేల రెండు వందలకు పడిపోగా కామెక్స్లో ఔన్స్ తొమ్మిది డాలర్లు పడిపోయి ఔన్స్ ధర రెండు వేల నాలుగు వందల ఎనభై మూడుకు క్షీణించింది. ఈ నెల పద్దెనిమిదిన జరగనున్న యుఎస్ ఫెడరల్ రిజర్వ్ పాలసీ సమావేశంలో సున్నా పాయింట్ ఐదు సున్నా బేసిస్ పాయింట్ రేటు తగ్గింపు ఉంటుందన్న ఊహాగానాల నేపథ్యంలో గోల్డ్ బలహీనంగా ట్రేడ్ అవుతోంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల ప్రభావంతో మన మార్కెట్లు నష్టాలు మూటగట్టుకున్నాయి. ముఖ్యంగా రిలయన్స్ ఇండస్ట్రీస్, భారతీ ఎయిర్టెల్ వంటి ప్రధాన షేర్లలో అమ్మకాలు సూచీలపై ప్రభావం చూపాయి. దీంతో నిఫ్టీ ఇరవై ఐదు వేల నూట యాభై పాయింట్లు దిగువన ముగిసింది. అమెరికా ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఆగస్టు నెల జాబ్ డేటా త్వరలో వెలువడనుంది. దీనిపై మదుపర్లు దృష్టి సారించే అవకాశం ఉందని మార్కెట్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దానికి అనుగుణంగా వడ్డీ రేట్లలో ఎంత శాతం కోత విధించాలి అనే దానిపై ఫెడ్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని చెబుతున్నారు.